అలాగే ఏవో కార్యక్రమానికి అహరహం కష్టపడి ఏర్పాట్లు చేత కూడా సత్కరించారు. వెలుగులు ప్రసాదించేటటువంటి ఒక భూమిక జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో మంత్రి గారు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. కలెక్టర్ గారు, అలాగే ఇతర నాయకులు, అధికారులు అందరూ కూడా.
ఒకటి. సో మాన్సూన్ డిపెండెంట్ ఏరియాస్ కాబట్టి మనం అన్ని కూడా సో మాన్సూన్ ని దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా స్కెడ్యూల్ రెడీ చేసుకుంటే కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది బాగా. And at the same time నా ఒక సజెషన్ ఏంటంటే వికాస వాళ్ళకి ఎవరెవరైతే జాయిన్ అవుతున్నారో అందులో అట్రిషన్ ఎంత ఉందో అడిగాను నేను యాక్చువల్లీ. సో ఎంతమంది జాయిన్ అవుతున్నారు, ఎంతమంది వన్ ఇయర్ వరకు సస్టైన్ అవుతున్నారు, ఎంతమంది వన్ ఇయర్ లోపు మళ్ళీ రిజైన్ చేసి వస్తున్నారు. సో ఈ అట్రిషన్ రేట్ ఎందుకు వస్తున్నారు, what is the reason? So స్పెసిఫిక్గా ఓన్లీ కమ్యూనికేషన్ ఇష్యూ, ట్రావెలింగ్ ఇష్యూ, లేదా అక్కడ ఉన్న సర్కమ్స్టాన్సెస్ పనిచేయట్లేదా, లేకపోతే ఇన్సూరెన్స్ ఇష్యూస్ ఉన్నాయా, వర్కింగ్ కండిషన్స్ ఇష్యూస్ ఉన్నాయా, ఇది ఒక అనాలిసిస్ చేస్తే that will be great help. So that will be attrition rate అనేది ఎంత ఉన్నది మనం కనుక్కుంటే దాన్ని తగ్గించడానికి ట్రై చేయొచ్చు మనం. We can actually negotiate with industries so that మా పిల్లలు.
ముఖ్యంగా మీరందరూ కూడా లాస్ట్ టైం ఎలక్షన్లో చాలా ప్రముఖ పాత్ర వహించారు. దేనికి? ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి. అవునా కదా? ఎవరు చెప్పట్లేదు. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్ తీసుకుంటే మీకు ఎక్కడా కూడా జాబ్ మేళాలు నిర్వహించలేదు. నిర్వహించారా? అలాగే ఎక్కడ చూసినా అవినీతి. ముఖ్యంగా నా కార్మిక శాఖ తీసుకుంటే పూర్తిగా అవినీతి. ఈ థర్డ్ పార్టీ ఏజెన్సీస్ని పెట్టి ఈ అధికారంతో కుమ్మక్కై ప్రతి ఫ్యాక్టరీకి సైట్ డోర్ నుంచి లైసెన్స్ ఇస్తూ, లేకపోతే సైట్ డోర్ నుంచి అనుమతిస్తూ, ఈరోజు నేను కార్మిక శాఖ మంత్రి అయిన తర్వాత 6 ఇన్సిడెంట్లు జరిగినాయి. ఇంచుమించు 8 మంది చనిపోయారు. కేవలం ఫార్మాలిటీస్, ఈ యొక్క నిధుల్ని డైవర్ట్ చేయడం మీదే గత ప్రభుత్వం దృష్టి పెట్టింది. మరి నిరుద్యోగ సమస్య అనేది కనీసం 10% కూడా ఫుల్ఫిల్ చేయలేకపోయారు. మరీ ముఖ్యంగా మన దౌర్భాగ్యం ఏంటంటే బహుశా ఈ దేశంలోనే రాజధాని లేని రాష్ట్రం ఏదంటే 5 సంవత్సరాలు మనదే, మన రాష్ట్రం అంకే చూపించారు అందరూ కూడా. పోస్టింగ్ ఆర్డర్స్ అనేవి ఉండవు, జాయినింగ్ ఆర్డర్స్ అనేవి ఉండవు, కనీసం 50% కూడా ఉండవని వాళ్ళు చెప్తుంటే నాకు ఒక ఎంత కంగారు వచ్చి మరి లచ్చారావు గారిని అడగడం జరిగింది. మీ అందరికీ ఒకే మాట ఇస్తా ఉన్నాం, విత్ ఇన్ 1 వీక్లో మీ అందరికీ జాయినింగ్ ఆర్డర్స్ ఉంటాయి, సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా. అదేవిధంగా ప్రతి 3 మంత్స్కి జాబ్ మేళా అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో జరుగుతుంది. అలాగే ప్రతి 3 మంత్స్కి ఒకసారి జిల్లాలో కూడా జిల్లా వైడ్ జాబ్ మేళా అనేది జరుగుతుంది. కాబట్టి మీరందరూ గమనించండి, ఎవ్వరూ కూడా మీరు ఉత్సాహపడద్దు. మీరు 10th చదివినా, మీరు ఇంటర్ చదివినా, మీరు డిగ్రీ చదివినా మీ అర్హత బట్టి మీకు ఉద్యోగాలు ఉంటాయి. ఖచ్చితంగా మా సహకారం మీకు ఉంటుంది. మరొకసారి చెప్తా ఉన్నాను, మీరు పడుకోవద్దు, ఉద్యోగం వచ్చేంత వరకు మమ్మల్ని పడుకోనివ్వద్దు. Thank you, thank you everyone. నమస్కారం. ఈరోజు జాబ్ మేళా అనేది, మెగా జాబ్ మేళా అనేది నిర్వహించబడతా ఉంది. ముఖ్యంగా మీరు గమనిస్తే గత 5 సంవత్సరాల్లో ఈ ఫ్యాక్టరీస్ కానీ పరిశ్రమలు కానీ ఏవీ రాలేదు. ఈ సైకో పాలన వల్ల ఉన్న ఫ్యాక్టరీలు 8 ఫ్యాక్టరీలు బయటికి వెళ్ళిపోవటం, అదేవిధంగా నిరుద్యోగ సమస్య మీద ఏ రోజు కూడా వైసీపీ పార్టీ చిత్తశుద్ధితో లేదు. అదేవిధంగా వాళ్ళ ఆగ్రహానికి లోనయ్యే మరి యువత కానీ నిరుద్యోగులు కానీ ఎవరో ఓటేయకపోవడం వల్లే ఈ 11 సీట్లకి పరిమితం అవటం కారణం. అదేవిధంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మీరందరూ గమనించాలి, తొలి సంతకం మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. అంటే నిరుద్యోగుల మీద, నిరుద్యోగుల కష్టాల మీదట ఆయన గమనించి అందరూ కూడా ప్రతి ఇంటికి ఉద్యోగం ఇవ్వాలన్న నెపంతో సూపర్ 6లో కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇవ్వని పక్షంలో, వెసులుబాటు లేని పక్షంలో 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఆయన మాటలు స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు వికాస ఆధ్వర్యంలో లచ్చారావు గారి సహకారంతో ఈరోజు 35 కంపెనీల్ని ఈ జాబ్ మేళాకు ఆహ్వానించడం, హెచ్ఆర్లు రావటం, మరి నెక్స్ట్ ఎటువంటి రికమెండేషన్లు లేకుండా ఈ జాబ్ మేళా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఇక్కడతో ఈ జాబ్ మేళా అనేది లేకపోతే నిరుద్యోగ సమస్యల మీద పోరాటం అనేది ఆగదు. నిరంతరం మేము ఈ 5 సంవత్సరాలు కూడా సుమారు నా శాఖే తీసుకుంటే, కార్మిక శాఖ తీసుకుంటే 29,000 ఫ్యాక్టరీలు కానీ, 7,000 బాయిలర్స్ కానీ, ఈఎస్ఐ హాస్పిటల్స్ 96 ఈఎస్ఐ హాస్పిటల్స్ కానీ ఉండటం జరిగింది. సో అక్కడ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి తద్వారా ఉద్యోగ అవకాశాలు ఈ 5 సంవత్సరాలు రాష్ట్రం నలుమూలల్లో జాబ్ మేళా అనేది పెట్టి ఈ నిరుద్యోగ సమస్య మీద నిరంతరం పోరాడతాం. అదేవిధంగా ఈరోజు సుమారు 4000 మంది పైబడి యువత ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఇక్కడికి వచ్చాయి. మరి 2000 మంది 2000 మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మిగతా 2000 మంది లేకపోతే మిగతా వాళ్ళకి ప్రతి నెల ఇక్కడ 3 నెలలకు ఒకసారి జాబ్ మేళా అనేది నిర్వహిస్తాం. కాబట్టి అది గమనించాలి మీరు అందరూ కూడానే. మీరు ఎవరు నిరుత్సాహంతో ఉండొద్దు. జాబులు ప్రతి వ్యక్తికి అర్హతను బట్టి జాబ్ అనేది ఈ 5 సంవత్సరాల్లో నిరంతరం వేస్తూనే ఉంటాం, అది గమనించగలరు. అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా అందరికీ నా కృతజ్ఞతలు. మీరు కూడా అందరూ కూడా మరి ఈ అవేర్నెస్, ఈ జాబ్ మేళా దానికోసం మీ వంతు కృషిగా మీరు చేశారు కాబట్టి మీకు కూడా నా ధన్యవాదాలు. అలాగే నిరుద్యోగ ఇక్కడికి హాజరైన ప్రతి విద్యార్థికి, ప్రతి నిరుద్యోగికి కూడా అతి త్వరలోనే ఉద్యోగాలు ఇస్తామని, అది కాకుండా చాలామంది ఉద్యోగాలు కల్పిస్తారు 2000 మందికి, కానీ జాయినింగ్ ఆర్డర్స్ రావు, ఇలా ఎప్పటి నుంచో జరుగుతుందని వాళ్ళు ఒక అనుమానం వ్యక్తం చేశారు. మేము వికాస ఆధ్వర్యంలో నచ్చారావు గారు కూడా ఆయన హామీ మీద నేను చెప్తా ఉన్నాను, విత్ ఇన్ 1 వీక్ అందరికీ కూడా జాయినింగ్, విత్ ఇన్ 15 డేస్లో అందరికీ కూడా జాయినింగ్ ఆర్డర్స్ మేము ఇస్తాం. ఇక్కడ సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా 15 రోజుల్లో జాయినింగ్ ఆర్డర్స్ అనేవి వస్తాయి. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
కలెక్టర్ గారిని ఆహ్వానించిన తొలి కార్యక్రమం ఇది. కలెక్టర్ గారు వచ్చిన తర్వాత రామచంద్రపురం కూడా రావడం ఇదే తొలిసారి, ఆయన్ని కలవడం కూడా ఇదే తొలిసారి. చాలా ఆనందం, ఎందుకంటే సిఎంఎస్ గ్రూప్ వాళ్ళు ఇక్కడ ఆఫీసర్స్గా రావాలని కోరుకున్నాం. మరి కలెక్టర్ గారు సిఎంఎస్ గ్రూప్ ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే కొద్ది ఏజ్ ఎక్కువ అయ్యేది కొద్ది రూల్స్ కూడా ఎక్కువ మాట్లాడతారు. సో కొన్ని కొన్ని విషయాల్లో లిబరల్గా ఉండవలసినవి.